నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రేపు మంగళవారం ఏకాదశి, దట్టు ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో వస్తున్న చాలా మంచి రోజు కదా.
అవును. అవును. అవును.
ఆ రోజు మన ప్రేక్షకులు ఎలాంటి విధి విధానాలు పాటించి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది అంటారు?
మంచి విషయమే. ఇందులో మనకు కాలసర్పదోషం జాతకులు కానీ, అంటే ఆ పుట్టిన పర్సన్ ఎవరైనా అయితే జాతకుడు ఉన్నాడో కాలసర్పదోషం ఉన్నవాళ్ళు కావచ్చు, లేదంటే సవ్యకాల సర్పదోషం అంటారు దాన్ని.
ఓకే.
సవ్యకాల సర్పదోషము అంటే పగలు అని అర్థం.
ఓకే.
రైట్ క్లాక్ అంటారు దాన్ని. ఏమంటారు?
Right clock.
Right clock. ఇది కాకుండా దానికంటే బలమైనటువంటిది, భయంకరమైనటువంటిది, నెగటివ్ అయినది అపసవ్యకాల సర్పదోషం.
ఓకే.
అపసవ్య కాల సర్పదోషం అంటే చీకటి, యాంటీ క్లాక్ అనమాట. రివర్స్ జీవితం అనేది రివర్స్.
ఓకే.
అంటే నేను ఎంత చేసినా కూడా జీవితం రివర్స్ అయిపోతుంది, అంటే ఏది చేసినా కలిసి రావడం లేదే, రివర్స్ అవుతుంది అని చెప్పి అంటుంటారు కదా.
అవును.
అలా వాళ్ళ జీవితమే కాదు, వాళ్ళ తలరాతంతా కూడా రివర్సే. వాళ్ళ తలరాతంతా కూడా రివర్స్ అంటే వాళ్ళు తల్లిదండ్రులు ఒక 100 కోట్లు సంపాదించి పెట్టారనుకుందాం.
రివర్స్.
వీడు పుట్టి ఆ 100 కోట్లని మొత్తం స్వాహా చేసేస్తాడు,
ఓకే. అంటే వీళ్ళు పుట్టిన తర్వాతే అది మొత్తం జీరోకి వస్తుంది.
మొత్తం అంతా నాకేస్తాడు వీడు.
ఓకే. ఓకే.
అంటే ఇంకా అది చెప్పడం అనేది మనము దానికన్నా షార్ట్కట్లో చెప్పేయడం అనమాట.
ఓకే.
ఎట్లా పోగొడతాడు అనేది ఇంకా తర్వాత విషయం. కానీ మొత్తానికి ఏమి లేకుండా తల్లిదండ్రుల్ని రోడ్లో నిలబెట్టేస్తాడు.
పోగొట్టేస్తాడు.
అంటే వీడు కావాలని చేయడు,
ఆ జాతక కాలసర్ప దోషం వల్ల.
వాడు పుట్టినటువంటి సమయాన్ని బట్టి అపసవ్యకాల సర్పదోషం ఉండడం వల్ల పూర్తిగా చీకటి అయిపోతుంది కుటుంబం.
ఓకే.
చీకటి అవుతుందంటే వాళ్ళు ఉన్న ఇల్లు కూడా కోల్పోతారు, ఉన్న ఇల్లు కూడా కోల్పోతారు.
ఓకే.
తండ్రి అదే చెప్పుకుంటుంటాడు, తల్లిదండ్రులు కూడా కలిసి వచ్చిందనుకోండి, మా అబ్బాయి పుట్టిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది, ఏమీ లేదు, మేము ఒక పూట తినేవాళ్ళం, మూడు పూట్లల్లో సర్దుకునే వాళ్ళము, మా అబ్బాయి పుట్టిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది, ఈరోజు మేము 100 మందికి పెడుతున్నాము అని చెప్పేసి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు, సంతోషంగా చెప్పుకుంటారు.
ఓకే. ఓకే.
అదే ఇందాక చెప్పాను కదా అపసవ్యకాల సర్పదోషం. అటువంటి జాతకుడు ఏంటంటే 100 కోట్లున్నా, 1000 కోట్లున్నా, 1,00,000 కోట్లున్నా మొత్తం అంతా కర్పూర హారతిలాగా కరిగిపోతుంది.
అవును.
అప్పుడు చెప్తారు వాళ్ళు, ఈ నా కొడుకు పుట్టిన తర్వాత మొత్తం అంతా జీవితం సంకనాగిపోయింది.
పోయింది. <chuckles> అంటే ఇంకొకటి నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు పిల్లలు పుట్టినప్పుడు అంటే పూర్వజన్మలో వీళ్ళు ఏదైనా బాకీ ఉండి తీర్చని బాకీలు ఉండిపోతే కూడా పిల్లలు అట్లా పుట్టి డబ్బు కానీ ఆస్తులు కానీ వృధా చేస్తారు. అది అంతవరకు అంటే వాళ్ళకి ఎంత రుణ బాకీ ఉందో అంత తీసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడము, దూరం అయిపోవడము ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనేసి అని అంటారు కదా గురుగారు.
అట్లా అలా అనేది అది మనం జాతకాన్ని పరిశీలించి చెప్పాలి.
ఓకే.
ఊరికి అందరికీ అలా చెప్పేయకూడదు.
అంటే అది నిజమేనా?
వాస్తవమే, వాస్తవమే.
ఓకే.
దాన్నే రుణానుబంధాలు అంటారు. అదొకటే కాదు, ప్రతిదీ కూడా మనకు కొడుకు పుట్టడం కూడా రుణ బంధమే.
బంధం. ఓకే.
అలా చెడుకైనా కావచ్చు, కానీ అది తెలుసుకోవచ్చు కూడా.
అంటే అది మంచికైనా కావచ్చు, చెడుకైనా కావచ్చు. ఓకే.
బిడ్డ పుట్టగానే తెలుసుకోవచ్చు.
ఆహా!
మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రెండు మాటలే.
హ్మ్.
అదే కలిసి వస్తే మా అబ్బాయి పుట్టాక బాగా కలిసి వచ్చిందని చెప్పుకుంటారు.
హ్మ్.
నష్టం జరిగితే మొత్తం అంతా సంపాదించిందంతా పోయింది, ఈరోజు ఉండడానికి నిలవ నీడ లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, అందరూ దూరం అయిపోయారు, ఎవరు మాకు పలకడం లేదు, సహాయం చేయడం లేదు, ఉన్నప్పుడేమో అందరూ మా చుట్టూ తిరిగారు, ఇప్పుడు ఎవరు కూడా పలకరించడం లేదు, కనిపిస్తే కూడా
హ్మ్. ఓకే. హ్మ్. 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 బాగా ఉండేవాళ్ళు. అవును. హ్మ్. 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 పలకరించని వాళ్ళు.
పలకరిస్తే ఏమవుతుందని సైడ్ అయిపోతున్నారు అని కూడా ఇవన్నీ చెప్పుకుంటుంటారు.
హ్మ్.
ఇవే ఇందాక మీరు అన్నట్టుగా ఈ యొక్క దోష ప్రభావం వల్ల మనిషి జీవితం అంతా కూడా మారిపోతుంటుంది, అతలాకుతలం.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే నష్టాన్ని మిగులుస్తాయి, కష్టాల్ని మిగులుస్తాయి, కన్నీళ్ళే మిగులుస్తాయి.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ఎటువంటి సమస్యలున్నా కాలసర్పదోషం, అపసవ్య కాలసర్పదోషం ఇవే కాకుండా దీంట్లోనే మళ్ళీ నాగదోషం, మళ్ళీ దాంట్లో సర్పశాపం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సర్పశాపం అంటే
అంటే సర్పాన్ని చంపి ఉండడము, తాతలు, ముత్తాతలు ఎవరైనా.
దాని గురించి చెప్పడం అంటే చాలా ఉంటుంది.
ఆ!
మనం దాన్ని షార్ట్కట్లో చెప్పుకుందాం.
ఓకే.
సర్పశాపము అనడం వల్ల అంటే వంశం అభివృద్ధి చెందకపోవడం, పిల్లలే కలగకపోవడం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగడం, భార్యాభర్తల యొక్క సఖ్యత సరిగ్గా ఉండకపోవడం, అంటే వాళ్ళ యొక్క సంబంధాలు అనేటివి ఒకరికంటే ఒకరికి ఇష్టం లేకపోవడం, ఇలాంటివి అనేక పిచ్చి పిచ్చిగా ఇంకా మనిషి శాపం అనేది భయంకరంగా ఉంటుంది జీవితానికి సంబంధించి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ సమస్యలు కూడాను శరీరపరంగా, శారీరక పరంగా కలయిక సరిగ్గా ఉండకపోవడం, స్కిన్ అలర్జీ, చర్మ వ్యాధులు అధికంగా ఉండడం, అనారోగ్య సమస్యలు అనేవి కారణాల వల్ల సంతానం ఇబ్బందులు కలగడం, ఇంకా వీటితో పాటు అనేకమైన సమస్యలు ఏర్పడడం, అది సర్పశాపం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
దీంట్లోనే అనంత నాగదోషం.
ఓకే.
అందులోనే ఇంకా గ్రహణ దోషం,
అంటే గ్రహణంలో పుట్టిన వాళ్ళకి ఉంటుందా?
అది వంశాన్ని పీడిస్తుంది.
ఓకే.
ఇంకా ప్రపంచానికి రాహు చంద్రుడిని మిగితే ఎలా అనిపిస్తుంది అంటే ఒక నీడ, నీడంటే
అవును.
వెలుతురు ఉన్నటువంటి రాత్రి వేళ వెలుతురు ఉన్నటువంటి సమయంలో రాహు మింగడం వల్ల చీకటైపోతుంది.
అవును.
ప్రపంచానికి చీకటి అంటే కుటుంబానికి అత్యంత భయంకరమైనటువంటి కష్టము అని అర్థం చీకటే.
ఓకే.
గ్రహణ పీడితులు అంటే వాళ్ళ ఇల్లు అన్నీ కూడా అష్ట కష్టాల్లోనే ఉంటుంది అని అర్థం. అలాగే సూర్యగ్రహణం ఎలా అంటామో, బాగా మండే సూర్యుడిని మింగేస్తే కేతువు ప్రపంచానికంతా కూడా చీకటి.
చీకటి. అవును.
అది కూడా భయంకరమైనటువంటి గ్రహణ దోషం. అటువంటివి చెప్పాలంటే చాలా రకాలుగా ఉంటాయన్నమాట. వీటిల్లో మనం చెప్పుకుంటూ పోతుంటే ఈ సర్పదోషాల్లో అనేకమైనటువంటి వ్యత్యాసాలు, ఆ వైబ్రేషన్, ఆ తీవ్రత, ఆ స్థాయిలు ఒకదాని మించింది ఒకటి. కాకపోతే ఇవన్నిటికి సంబంధించి ఏ దానికి ఏది చేయాలో అది చేస్తేనే పరిహారం అవుతుంది.
ఓకే.
అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొస్తేనే కట్ అవుతుంది. అట్లాగే మనకు ఉన్న లోపానికి తగినటువంటి కరెక్ట్గా రెమెడీ చేస్తే 100% సక్సెస్ కావాల్సిందే.
అవును.
ఇదొక్కటే కాదు, నువ్వు ఏ పనైనా చేస్తున్నప్పుడు, ఏదైనా ఏ వర్క్ అయినా చేస్తున్నప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసినావంటే ఆ పని సక్సెస్ అవుతుంది.
అవును.
మనం చేసే మన జాతకరీత్యా ఉన్న లోపానికి తగినట్టు మనం పరిహారం చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఉన్న లోపం ఒకటి, చేసేది ఇంకొక పరిహారం, అప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధం లేదు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఫలితం ఉండదు.
ఇంకా
ఓకే. అంటే పరిహారం చేసిన ఫలితం ఉంటది. కానీ ఈ ప్రభావానికి అంతే ఉండదు.
ఉండదుగా, ఉండదుగా, ఉండదు. నేను చెప్పిందల్లా చేశాను, ఆయన చెప్పింది చేశా, ఈయన చెప్పింది చేశా, లేదంటే అందరూ చెప్పిందల్లా చేశాను, నేను ఇంకా విసిగిపోయాను చేయలేక అని కూడా చెప్తుంటారు.
అవును.
విసిగిపోవడం కారణం ఏంటంటే మనం చేసేది కరెక్ట్ లేదు, మనం చేసే వర్క్ కరెక్ట్ లేదు, మనం చేసే పరిహారం అనేది దానికి తగిన పరిహారం కాదనమాట.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఎన్ని పరిహారాలు చేసినా వేస్ట్ అయిపోతాయి, మన టైం వేస్ట్ అవుతుంది, డబ్బు వేస్ట్ అవుతుంది.
అవును.
వీటన్నిటితో ముందుగా మన అనుభవిస్తున్నటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి కానీ తక్కువ కావు.
తక్కువ.
అప్పుడే మనిషి కోపం వస్తుంది, ఏమని, నేను అన్ని దేవుళ్లను పూజించా,
అవును. అంటే దేవుడి మీద నమ్మకం పోతదంటారు.
పోతుంది కదా,
కానీ మనం అక్కడ చేస్తున్న తప్పేంటి అంటే ఏ రోగానికి ఆ మందు వేయాలి.
రాంగ్ వేస్తేనే అది తగ్గుతుంది.
అవును.
అలా కాకుండా ఏదో వేసామనుకో అది రియాక్షన్ అయిపోతుంది, కోతిపుండు బ్రహ్మాండం అయిపోతుంది.
అవును. సో, ఇప్పుడు రేపు చేయాల్సిన రెమెడీ ఏంటి గురుగారు?
వీళ్ళందరూ కూడా రేపు మంగళవారం ఏకాదశి, అలాగే ఆశ్లేష నక్షత్రం.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈ సమయంలో మనము జాతకానికి తగినట్టు పరిహారం చేసుకోగలిగితే చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ డబ్బు ఖర్చు పెట్టి చేయలేనటువంటి వాళ్ళు పరిహారము రేపు పొద్దున్నే సూర్యోదయం ముందు నుంచి అంటే 4 గంటల నుంచి మధ్యాహ్నం వరకు కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏం చేయాలి అంటే పాలు, పసుపు, 1 లీటర్ పాలు తీసుకోవాలి. అందులో ఒక పావు కిలో పసుపు కలపాలి.
ఓకే. పావు కిలో.
పసుపు పాలు రెండు కలిపి సుబ్రహ్మణ్య స్వామికి ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి కానీ, లేదంటే నాగదేవతలకి. అంటే ఇప్పుడు భార్యాభర్తలు వివాహమైనటువంటి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు, మనస్పర్ధలు, ఇద్దరి యొక్క శారీరక కలయిక సరిగ్గా ఉండకపోవడం, అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు జంట నాగులు, రెండు జంట నాగులు కానీ, లేదు వివాహం కానటువంటి వాళ్ళు మానసాదేవికి కానీ, లేదా సుబ్రహ్మణ్య స్వామికి కానీ, లేదంటే నాగరాజుకు కానీ ఈ పాలు పసుపు కలిపి అభిషేకం చేయాలి.
జంట నాగులు ఉంటాయి కదా! అవును. ఓకే.
స్వయంగా వాళ్ళే చేయొచ్చు, లేదంటే పూజారి చేత చేయించుకోవచ్చు.
ఓకే.
అయితే వీళ్ళ జన్మ నక్షత్రం చెప్తూ వీళ్ళ గోత్రము, గోత్రంతో పాటు ఇంటి పేరు, అలాగే వీళ్ళ జన్మ నక్షత్రము, వీళ్ళ పుట్టిన సమయం పట్టి లగ్నము, అలాగే వీళ్ళ రాశి, వీళ్ళ పాదం, మనం చెప్పే సంకల్పంలో కూడా వాళ్ళ పాదం ఏ పాదంలో పుట్టారు, మొదటి పాదమా, రెండో పాదమా, లేదా మూడో పాదమా, నాలుగో పాదమా, సంకల్పంలో ఇంత చెప్పాలి.
ఏ పాదంలో పుట్టారు?
ఇప్పుడు అవన్నీ ఇక్కడ చెప్పరు.
ఓకే. అవును. అంటే గోత్రనామాలు చెప్పేస్తారు కానీ ఈ పాదాలు ఇవి అయితే రావు కదా!
అంతేకాని ఇవన్నీ చెప్పరు. 100% ఆ జాతకులకి, జాతక లోపము దోషమున్న వాళ్ళకి వాళ్ళ ఇంటి పేరు చెప్పాలి, వాళ్ళ గోత్రం చెప్పాలి, ఈ రెండిటితో పాటు వాళ్ళ జన్మ నక్షత్రం చెప్పాలి, తర్వాత వాళ్ళ పుట్టిన సమయం అనేది లగ్నం చెప్పాలి, తర్వాత రాశి చెప్పాలి. ఆ ఏ రాశి వాళ్ళది ఆ రాశి, ఆ నక్షత్ర పరిహారం అన్నమాట.
ఓకే.
అది రాశి పరిహారము, నక్షత్ర పరిహారము, దాంతోపాటు పాదము, పుట్టిన పాద పరిహారం కూడాను.
ఓకే. అన్ ఓకే.
ఎందుకంటే గండ పాదాలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం పరిష్కరించుకోవడం.
ఓకే.
ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళ చేత చేస్తే, లేదా చేయించితే, లేదా వాళ్ళే చేసుకుంటే రేపు మంగళవారం రోజు ఈ పరిహారం ఒక్కటి చేశారనుకోండి, వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరంలోనే తొందరగా వివాహం అయిపోతుంది. 100% వివాహమై తీరుతుంది.
ఓకే.
లేదు భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు, కొట్లాట్లు, ఒకరిపైన ఒకరికి మనస్పర్ధలు, భర్త అంటే భార్య కోపడ్డం కానీ, లేదంటే భార్య అంటే భర్త కోపడుతుండడం కానీ, ఇవన్నీ డిస్టర్బ్ జరుగుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ జంట నాగులకి ఈ పాలు పసుపుతో అభిషేకం చేయడం వల్ల మళ్ళీ ఒకరి పట్ల ఒకరికి మంచి ఆలోచన కలుగుతుంది.
ప్రేమ అనురాగాలు. ఓకే.
కోపాలున్నా, ఎన్ని కోపాలున్నా బయటనే వదిలేసి, నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య అది నా కోసమే వచ్చింది, తనని నేను ప్రేమించాలి అని చెప్పేసి తన పైన ప్రేమ అభిమానం ఏర్పడుతుంది.
ఓకే.
బయట ఎన్ని సమస్యలున్నా అవి బయటనే వదిలేస్తాడు, ఇంట్లో చూపించడు, భార్య దగ్గర చూపించడు. అలాగే భార్య కూడా అంతే, తను కోపడుతున్నాడు, తనంటే నేనంటే ఇష్టపడడం లేదు, నేనెందుకు ఇష్టపడాలి అనే విధంగా వచ్చినటువంటి భార్య కూడా తన మనసు మారుతుంది, పాజిటివ్ వైపు వస్తుంది.
ఓకే. ఓకే.
ఇదే కదా జీవితం, ఇదే కదా ధర్మం, ఇది మన వంశ ఆచారం, ఇది ప్రకృతి నియమము అని చెప్పేసి ఏది ఎన్ని ఉన్నా కూడా నా భర్తే నా దేవుడు, పతియే ప్రత్యక్ష దైవం, తనను నేను పూజించడం, ప్రేమించడం, ఆరాధించడం అది నేను చేసుకున్నటువంటి పూజాఫలం అని తనను ప్రేమించడం, భార్య కూడా ప్రేమించడం.
అవును. హ్మ్. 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 ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే సంసారం ప్రశాంతంగా ఆనంద నిలయం, ఏమంటారు?
హ్మ్. ఆనంద నిలయం.
ఆనంద నిలయం, ఆనంద సంసారం. ఇంకా అది మాటలు చెప్పలేం.
ఓకే.
ఆ ప్రేమ, ఆ బంధము, ఆ సంసార జీవితము మాటల్లో వర్ణించలేము, అది చెప్పలేము, ఊహలకు అందనంత మధురంగా ఉంటుంది.
ఓకే.
అందులో ప్రకృతి కూడా పులకించిపోయే అంత జన్మానుబంధాలు అంటారు దాన్ని, సంసార జీవితం.
హ్మ్. అవును.
అటువంటి అభివృద్ధి జరగాలి అంటే నాగదేవతలకి పాలు, పసుపు ఈ రెండు కూడా ఏంటంటే పసుపు అనేది శుభప్రదమైనటువంటిది.
హ్మ్.
అలాగే చెడుని, నెగటివ్ని ఇమ్మీడియట్లీ నాశనం చేసేస్తుంది.
హ్మ్. అవును.
యాంటీబయాటిక్ మనము అది ఒక మెడిసిన్ కంటే పవర్ఫుల్ అయింది ఏది? పసుపు.
అవును.
అలాగే పాలు ఏంటంటే అమృతం.
హ్మ్.
అలాగే ఆ పాలు వచ్చేసి మనసుకు సంబంధించినటువంటిది. మనసు అంటే పాలు చంద్రుడు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
చంద్రుడు దేనికి కారకుడు అంటే మనలో ఉన్నటువంటి మనసుకు కారకుడు.
మనసు. హ్మ్.
మన మనసే మన జీవితం.
ఓకే.
ప్రేమ కలిగితే ప్రపంచాన్నంతా ప్రేమించడం ఉంటుంది.
హ్మ్.
ఆ మనసు లేకపోతే ప్రపంచమంతా ద్వేషించడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఆ!
ఇంట్లో కొడుకుని ద్వేషించడమే, కూతుర్ని ద్వేషించడమే, తల్లిని ద్వేషించడమే, తండ్రిని ద్వేషించడమే, అన్నదమ్ముల్ని ద్వేషించడమే, లాస్ట్కు కట్టుకున్న భార్యను కూడా ద్వేషించడమే.
హ్మ్. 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 ఇప్పుడు ఈ పరిహారం చేసుకోవడం వల్ల అందరూ అంటే వాళ్ళ మైండ్ సెట్లు అన్నీ మారిపోయి అందరూ ప్రశాంతంగా మారిపోతారు గదా!
మారతాయి. అవును.
ఓకే.
పాలు అందుకే వాళ్ళ మనసును ప్రశాంతంగాను ఉంచుతుంది, స్థిరంగాను ఉంచుతుంది, ఏకాగ్రత.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళ యొక్క మనసు ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైనటువంటి పాలలాగే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ప్రేమ కూడా అంతే ఉంటుంది.
హ్మ్. ఆ!
అప్పుడు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ భార్యాభర్తల బంధమే కాదు, ప్రపంచాన్నంతా కూడా ప్రేమిస్తారంటే చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా గౌరవించడం, ప్రేమించడం, కుటుంబ సభ్యులందరినీ కూడా విలువ ఇవ్వడం, తల్లిని ప్రేమించడం, తండ్రిని ప్రేమించడం, అక్క చెల్లెల్ని ప్రేమించడం, అభిమానించడం, గౌరవించడం, ఇలా అనేకమైనటువంటి ఇంకా అది ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
కుటుంబంలో అందరూ వాళ్ళని పొగుడుతారు. అన్యోన్య దాంపత్య జీవితము అంటే మిగతా చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళిద్దరేనేమో ఆదర్శ దంపతులు అంటే చూసే వాళ్ళందరికీ కూడా ఆయన చూడు వాళ్ళ భార్యని ఎంతగా గౌరవిస్తాడో, ప్రేమిస్తాడో అని చెప్పుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే గురువుగారు.
అలాగే భార్యను కూడా అంతే, వాళ్ళ ఆయన అంటే చచ్చే అంత ప్రేమ భార్యకి అని పక్కన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ సంసార జీవితం అనేది సుఖంగా ఉంటుంది. అది రేపు మంగళవారం రోజు ఆశ్లేష నక్షత్రంలోను
హ్మ్.
ఉదయం సూర్యోదయం కాకముందు నుంచే కూడా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి చేసినట్టయితే చక్కగా సంసారాలన్నీ కూడా బాగుపడతాయి.
ఓకే గురుగారు, మంగళవారం ఏకాదశి ఆశ్లేష నక్షత్రం రోజు పాటించాల్సిన అంటే అతి తక్కువలో తక్కువ ఖర్చు, అసలు ఖర్చు లేని పరిహారాన్ని తెలియజేశారు.
అవును, ఖర్చు లేని పరిహారం.
ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
ఓకే, చూశారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.